Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం ఉడికించిన పెసలుతో చాట్ చేసుకున్నామండి. బ్రేక్ఫాస్ట్ అండి ఇది. బ్రేక్ఫాస్ట్ అయినా చేసుకోవచ్చు, మనం స్నాక్ అయినా చేసుకోవచ్చు అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినొచ్చు బాగా. ఇది హెల్తీ హెల్తీ అయిన రెసిపీ అండి, సింపుల్గా అయిపోయే రెసిపీ. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ రెసిపీ అయితే. బాగా చూడండి. Thank you. మనం పెసలు అయితే ఒక కప్పు తీసుకొని స్టీమ్ అయితే చేసుకోవాలండి. ఇలాగ మనం స్టీమ్ చేసుకున్నాం చూడండి, ఇలా చేసుకోవాలి. కింద నీళ్ళు పెట్టి మనం చన్నీళ్ళు వేసుకొని జల్లెల్లో ఇలా ఇలా స్టీమ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది పక్కన పెడదాం. ఒక బౌల్ అయితే తీసుకున్నామండి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి మనం స్టీమ్ చేసిన మనం పెసలండి, మొలకెత్తిన పెసలు అన్నమాట ఇవి. చూడండి, బాగా మొలకెత్తినట్టు ఇందులో వేసుకోవాలి మనం. ఇందులో వేసుకున్న తర్వాత ఏం లేదండి, పెసలు అయితే మనం ఎలా నానపెట్టుకోవాలి, ఏదో మనం ఒక కప్పు అయితే తీసుకోవాలండి. పెసలు తీసుకొని ఒక మూడు గంటల సేపు మనం బాగా నానపెట్టుకోవాలి. తర్వాత తీసి మనం ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా కాటన్ క్లాత్ తీసుకొని మనం రాత్రి అంతా పెట్టాలండి. నైట్ అంతా పెడితే మనకు ఇలాగైతే మనకు పెసలు బాగా మొలకలు ఎత్తుతాయండి. చూడండి, మనకు బాగా మొలకొచ్చినాయి. ఈ తింటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. మనం ఇప్పుడు ఈ ఉడికించిన పెసల్లో మనం చూడండి ఒక కప్పు నేను కీరా ముక్కలు కట్ చేసుకున్నానండి, ఇవి వేసుకోవాలి ఒక కప్పు. అలాగే ఒక క్యారెట్ అండి, సన్నగా తరిగి నేను వేసుకుంటున్నానండి, ఇవి కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక టమాటా అండి, గింజలు తీసేసి నేను కట్ చేసుకున్నానండి, ఇవి కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగేసుకోవాలి. అలాగే ఉల్లికాడలు అండి, ఉల్లికాడలు నేను కోసుకొని సన్నగా వేసుకుంటున్నాను, కట్ చేసుకొని అన్నీ ఇలాగ వేసేసుకోవాలి. అలాగే చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. అలాగే కొద్ది కొత్తిమీర కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి, మన కారాన్ని బట్టి ఎంత తింటే అంత వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చాట్ మసాలాలో ఉంటుంది కదండి, అందుకే తక్కువ వేసుకోవాలి. ఒక స్పూను డ్రై ఫ్రూట్స్ అండి నానండి కట్ చేసుకొని ముక్కలు. కొద్దిగా మనం నిమ్మరసం వేసుకుందామండి, పావు బద్ద. అన్నీ వేసుకున్నామండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాగా కలిపేసుకోవాలండి అంత అంతటిని.
ఇలాగైతే బాగా కలుపుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. పెసలు చాట్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి నచ్చుతుందో లైక్ చేయండి.